హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఈరోజు ఒక తప్పు చేశానండి. నాలాగా ఎవరూ తప్పు చెయ్యకూడదని ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. ఎప్పుడు కూడా ఒక మనిషికి అనుమానం అనేది అది ఎంత వ్యసనం అంటే అది కొన్ని సందర్భంలో మంచి వాళ్ళని కూడా తప్పుగా క్రియేట్ చేస్తుందండి. అలాంటి అనుమానాలు ఎవరికైనా ఉంటే ఈ రోజుతో అది ఆపండి. నేను చేసిన తప్పు ఏంటంటే, నాకు ఒక కస్టమర్ వచ్చారు. ఆ కస్టమరు కొన్ని ఐటమ్స్ నన్ను అడిగారు, ఇచ్చాను. కానీ ఒక ఐటెం అయితే మిస్ అయ్యింది, ఆవిడ తీశారు. అది నా సిక్స్ సెన్స్ చెప్పింది. కానీ నేను అడగక వదిలి, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ తీశారు, ఆ విషయం నాకు తెలుసు. బట్ నేను అడగలేదు, ఎందుకు వాళ్ళు ఇబ్బంది పడతారని అక్కడికి వదిలి, ఆ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. బట్ ఏ కస్టమర్ వచ్చినా మళ్ళీ ఏదో ఒకటి తీస్తారు అని మైండ్కి వచ్చింది నాకు. అంటే ఒక తప్పు మనం చూస్తే అదే మైండ్లో ఉండిపోతుంది. మనిషి యొక్క సైకాలజీ అది. మన పక్కింటి వాళ్ళు తప్పు చేశారనుకో, ఆ మైండ్ మనకు ఉండిపోద్ది. ఒక టీవీలో ఒక తప్పుడు న్యూస్ చూసామనుకో, అది మన మైండ్లో ఉండిపోద్ది. ఎవరైనా ఎవరి లైఫ్లో ఏదైనా ఆ విషయం జరిగింది అంటే అది మన మైండ్లో ఉండిపోతుంది. అలానే మనకి జరుగుతుందనే మానవుడి యొక్క సిక్స్ అంటే మన మైండ్ ఒక సైన్స్ ప్రకారం అలా ట్యూన్ చేసుకుంటాం. మనం నెగిటివ్నే ఎక్కువ మనం ట్యూన్ చేసుకుంటాం, అలాగే మన లైఫ్లో కూడా జరిగిపోతుందేమో అని. అలా ఒక్క మిస్టేక్ వల్ల ఈ రోజు నాకు ఎంతమంది కస్టమర్లు వచ్చారో అందరి మీద నాకు డౌట్ వస్తుంది, ఏమో వీళ్ళు ఏదైనా తీసేస్తున్నారు, అది తీస్తున్నారేమో, ఇది తీస్తున్నారేమో. ఏ రోజు నాకు అలా రాలేదు. ఈ రోజు మార్నింగ్ నాకు ఒక్క ఒక్కళ్ళ మీద వచ్చిన డౌటు, ఒకళ్ళు తప్పు చేశారు, అది నిజమే, అది నేను అడగలేదు. బట్ ప్రతి ఒక్క మంచి కస్టమర్లు కూడా నాకు బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది, నిజంగా వీళ్ళు ఏమైనా తీస్తున్నారా అలా అలా అని నా మైండ్ అలా పాడైపోయిందండి. సో తప్పు జరగచ్చు, అదే మైండ్లో ఉండి అందరినీ తప్పు పట్టడం అనేది తప్పు. నేను ఏం చెప్తున్నానంటే, ఒక బ్యాడ్ మీరు విన్నారంటే అది అక్కడికి విని అక్కడికి అది వదిలేయండి. దాన్ని మైండ్లో పెట్టుకుంటే మన చుట్టూ ఉన్న మనుషులు కూడా మనం తప్పుగా చూస్తాం, తప్పుడు ఆలోచనతోనే మనం వాళ్ళని మనం ట్రీట్ చేస్తాం. అది ఫ్యామిలీలో అవ్వచ్చు, ఫ్రెండ్షిప్లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఒక తప్పు జరిగిందంటే అది అక్కడితోనే వదిలేయండి. దాన్ని మైండ్లో పెట్టుకుంటే అందరి విషయంలో మనం తప్పుగానే ఆలోచిస్తాం, అనుమానిస్తాం. అనుమానం అనేది చాలా డేంజర్ అండి. విషం తాగితే చచ్చిపోతాం, అనుమానం మనుషులు ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, బాయ్. అనుమానం ఉంటే ఒక్కలే చనిపోతారు.